హాయ్ అండి, ఇక్కడ కనబ కనబడుతున్న గొర్రెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మొత్తం యాభై గొర్రెలు అయితే తీసేస్తాడట రైతు. ఈ ఊరు వచ్చేసి Ansanpalli, Jayashankar district, Bhupalpally. Welcome to Raitu Natural Vlog. మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. మనం పెట్టే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. మీ దగ్గర గొర్రెలు కానీ మేకలు లేదా ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మేము మా వాట్సాప్ మా యూట్యూబ్లో పెట్టి మీ కాంటాక్ట్ నెంబర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు రైతు. తల్లి పిల్ల రేటు వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నాడు. మొత్తం యాభై గొర్రెలు అయితే తీసేస్తాడట. సడన్ వేరు, తల్లి పిల్ల వేరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే రైతు నెంబర్ మెన్షన్ చేస్తాను, మీరు ఆ రైతుకి కాల్ చేసి బేరం గిట్లా ఆడుకోవచ్చండి.
ఇటు కొట్టన్న.
చూడండి, గొర్రెలు అయితే మంచిగా నీట్గా ఉన్నాయి. రెండు ఈతలే మూడు ఈతలే అనట అండి, ఎక్కువ కూడా కాదు. ముసలి గొర్రెలు అయితే కాదు. ముసు మీకు నచ్చినవి తీసుకొని ఏరుకొని పోవచ్చు. దీంట్లో అన్న అయితే కొన్ని సూటి గొర్రెలు కూడా ఉన్నాయట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే రైతుకైతే కాల్ చేయండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ గొర్రె ఎట్లా ఉందనేది మీకు కొంచెం అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అదే బరాబరే కానీ దానిగా కళ్ళు పోయినోడు ఎవడు కర్ర.
ఇంకేం నడుస్తుంది?
ఏం చేస్తాను?
ఇంటికి పోతారు, పోనీ పట్టుకొని పోనీ రా, పోనీ.
దా.